గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఇరవై ఐదులో ఈ మాట నేను చెప్తున్నా, రెండు వేల ఇరవై ఏడు శోధన, ఒక శ్రమ, ఒక వేదన, ఒక కష్టము, ఒక రోగము, ఒక ఇబ్బంది, ఒక భయంకరమైన పరిస్థితులు వచ్చాయంటే దాని వెనక మేలు ఉందని మాత్రం గుర్తుపెట్టుకోండి. దేని గురించి నేను చెప్తున్నానో తెలుసా? ఆల్రెడీ స్టెఫన్ గురించిన మాటలు చెబుతూ వచ్చాను నేను. స్టెఫన్ విషయాలు మాట్లాడుతూ వచ్చాను. దేవుని కార్యాలు ఎలా ఉంటాయో ఈరోజు నేను మీకు ఒక విషయాన్ని చెప్పబోతూ ఉన్నాను. అమెరికా ప్రాంతంలో చార్లీ అనే వ్యక్తి, చార్లీ కిర్క్ అనే వ్యక్తి సువార్త చెబుతూ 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 ఉండగానే వేల మంది ప్రజల మధ్య, వేల మంది జనాల మధ్య చేరి వారి యొక్క క్వశ్చన్స్కు ఆన్సర్ చేస్తా ఉన్నాడు. కొంతమందికి విపరీతమైన కోపము, చంపేంత కోపం, ఎన్నో సందర్భాల్లో అటాక్ చేస్తూ వచ్చారు. అయినా కానీ ఆయన అన్నాడు, నేను దేవుని కొరకు జీవిస్తున్నా, నేను చచ్చిపోయినా పర్వాలా ప్రభు కొరకు జీవిస్తానన్నాడు. ఒక దినాన్ని వచ్చింది, పదో తారీఖున వాక్యం చెప్తా ఉన్నాడు, దేవుని గురించి మాటలు వివరిస్తా ఉన్నాడు, వారి ప్రశ్నలకు ఆన్సర్ చెప్తా ఉన్నాడు. ఎక్కడి నుంచో ఒక బుల్లెట్ వచ్చి తగిలి చనిపోయినాడు. ముప్పై ఒక్క సంవత్సరాలు అంతే, ముప్పై ఒక్క సంవత్సరాలు, కేవలం ముప్పై ఒక్క సంవత్సరాల్లో అమెరికాను కదిలించాడు అంతే.
Matter. You know why? Because when I went to Israel, I came in contact with the living God that walked on water and rose Lazarus from the dead. When I went to Israel, I saw the Bible come to life. When I went to Israel, I saw Abraham, Isaac, and Jacob, and Sarah, Rebecca, and Leah. When I went to Israel, what I read as Bible stories popped open. And I said, this is the Word of God. This is real. These are not fairy tales or fables or things that we tell our kids. When I went to Israel, I was able to cry where Jesus cried, where he was betrayed by Judas and arrested, where he rose from the dead and gives us eternal life. I am not an apologist for Israel, but I reject wholeheartedly this.
Billy Graham గారు ఎంత గొప్ప సేవ చేశాడో అంత గొప్ప పరిచర్య ఆయన చేస్తూ వచ్చాడు. అనేక మంది పొలిటీషియన్స్కి, పొలిటికల్ పొలిటికల్ పార్టీలో ఉన్నాడు. ట్రంప్ తయారు చేసిన దాంట్లో దేవుని గురించి వాక్యం బోధించి వ్యక్తిగా ప్రాముఖ్యత సంతరిస్తూ వచ్చి, ఎందుకో అమెరికాలో జరిగిన స్వలింగ సంపర్కం, డ్రగ్స్, వ్యభిచారం, దొంగతనం, విగ్రహారాధన, నరహత్య, ఘోరమైన అపవిత్రత వచ్చింది అమెరికాలోకి, నాశనంలోనికి వెళ్తుంది. కాబట్టి ఒకరు రావాలంటే అప్పుడు ఫీనేహాస్ లాగా వచ్చాడు ఇతను. ట్రంప్ పిలిచాడు, చచ్చిపోయాడు. ఇప్పుడు నేను ఒక ప్రవచనాత్మక ఒక మాట చెప్పమంటారా? నా హృదయంలో ఈ యొక్క వీడియో చూడగానే, ఈ యొక్క News చూడగానే, అతని యొక్క వర్తమానాలు వినగానే నా హృదయంలో ఒక భారం వస్తూ ఉంది.
అమెరికా ఎంతగా పాడైపోయిందో అంతగా బాగుపడబోతుంది America. Praise the Lord. America నుంచి ఒకనొక దినాన సువార్త అనేక ప్రాంతాలకు వెళ్ళింది. అనేక ప్రాంతాల్లో దేవుని సువార్త కొరకు వెదజల్లుతూ వచ్చారు. ఆగిపోయింది. కానీ ఇప్పుడు అమెరికా ప్రాంతం నుంచి ఒక గొప్ప కార్యం జరిగించబోతుంది. ఒకరిని చంపారు, ఒకరిని చంపారు, వేల మంది ప్రజల మధ్య ఒకరిని చంపారు. కోట్ల మంది వ్యక్తులు లేపబడబోతున్నారు. లేపబడును గాక నమ్మిన వారు, విశ్వసించిన వారు. ఆమేన్ అని చెప్పండి. దేవుడు గొప్ప కార్యం జరిగించబోతున్నాడు. గొప్ప కార్యం. ఒక్కరిని చంపితే సైతాన్ అంటాడు, ఒకరిని చంపి అయిపోయింది, క్లోజ్, ఈ చాప్టర్ క్లోజ్. యేసుక్రీస్తుని చంపేశాను, ఇక ఏముంది ఇంకా అనుకున్నాడు. కానీ ఆయన మూడు రోజుల తర్వాత తిరిగి అనేక మంది కనపడి కోట్ల మంది ప్రజల హృదయాన్ని గెలుచుకుని రక్షణ కలిగిస్తూ వచ్చాడు. తర్వాత స్టెఫన్ వచ్చాడు, స్టెఫన్ నిలబడ్డాడు. స్టెఫన్ను రాళ్లతో కూడా చంపేశారు. ఎదురుగా పౌలు నిలబడ్డాడు. అయిపోయింది అనుకున్నాడు సైతాను. పౌలు చేసిన సేవ ఎంత గొప్ప సేవ చేశాడు, ఆగలేదు. ఈరోజు చార్లీ క్రిక్ చేసిన పరిచర్య ఆగదు, గొప్ప ఉద్యమం రాబోతుంది. ఇక రెండు సంవత్సరాల్లో అమెరికాలో అమెరికా ఒక ఉన్నతమైన ఆత్మీయ కోణంలోకి వెళ్తుంది. అమెరికా కాదు, అమెరికా నుంచి ఇతర ప్రాంతాలకు గొప్ప ఉద్యమం రాబోతుంది. మీరు గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఇరవై ఐదులో ఈ మాట నేను చెప్తున్నా. రెండు వేల ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఏడు కల్లా ఒక గొప్ప కార్యం అమెరికాలో జరగించబోతుంది. అపవిత్రతో పాపముతో నింపబడిన ప్రజలు పశ్చాత్తాపడి ప్రభు ఎదుట తీర్మానం చేసుకుని వాళ్ళే గొప్ప బోధకులుగా మారబోతున్నారు. గొప్ప బోధకులుగా మార అమెరికాలో ఒక గొప్ప ఉద్యమం రాబోతుంది. దేవుని కార్యాలు ఊరక ఉండవండి, ఊరకుండవు దేవుని కార్యాలు, గుర్తుపెట్టుకో. ఊరకుండవు, ఊరక జరగవు. గొప్ప ఉద్యమానికి నాంది. ఈరోజు ప్రపంచమంతా చూస్తుంది. ప్రపంచమంతా ఎవరండి, ఎవరు ఈ చార్లీ క్రిక్ ఎవరు అసలు? పొలిటీషియన్ చూస్తున్నారు, రాజకీయ నాయకులు, నాస్తికవాదులు, దేవుడు లేననేవారు, అనేక మంది ప్రజలు అతన్ని చూస్తా. అతను మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయి తెలుసా? ఆ దినాల్లో మన ఆంధ్రాలో పగడాల ప్రవీణ్ గారు చనిపోయినప్పుడు ఎంత ఉద్యమం లేగింది. ముస్లింలు, హైందవులు, నాస్తికులు, క్రీస్తు విరోధులు కూడా హృదయం కరిగిపోతున్న మాటలకు. తెలియదెవరు అతను చచ్చిపోయిన తర్వాత వెలిగించిన వ్యక్తి కనబడుతూ వచ్చాడు. కేవలం ఆంధ్ర, ప్రపంచమంతటికి ఈ యొక్క వ్యక్తి గొప్ప వెలుగు నింపాడు. ఈరోజు నేను విశ్వసిస్తా ఉన్నా, గొప్ప వెలుగు నింపాడు. రోడ్ల మీదకి వచ్చి దేవుని సువార్త చేయబోతున్నారు, ధైర్యంగా చేయబోతున్నారు. అమెరికా ఒక షేక్ కాబోతుంది. అమెరికా స్పిరిచువల్ ఎర్త్ క్విక్ రాబోతుంది. అమెరికాకు స్పిరిచువల్ ఎర్త్ క్విక్ అమెరికాకు రాబోతుంది. అమెరికాకే కాదు, చైనా, జపాన్, ఇజ్రాయెల్ దేశం, సింగపూర్, ఇండియా, ఎన్ని దేశాలను అన్ని దేశాల ఒక గొప్ప ఉద్యమాన్ని ప్రభువు కలిగించునుగాక. దేవా సహాయం చేయి. ఇదే నా ప్రార్థనగా చేస్తా ఉన్నాను. గొప్ప కార్యం జరుగుతుంది. అతను మీకు తను పరిచయం లేదు కదా, ఆ టర్నింగ్ పాయింట్ అనే ఆ ఈవెంట్లలో అతను ప్రోగ్రామ్ ఇస్తున్నప్పుడు వాళ్ళకు క్వశ్చన్స్ ఆన్సర్ ఇస్తా ఉన్నప్పుడు ఒక దురాత్మ పట్టిన వ్యక్తి, దురాత్మ సమూహము ఒక లూసిఫర్ లాంటి వస్త్రం వేసుకుని వచ్చాడు ఇంటర్వ్యూ. సాతానిజం ఎక్కువ ఉంది ఆ ప్రాంతంలో. చెప్తా నేను, మన భారతదేశంలో కూడా సాతాను యొక్క టెంపుల్, లూసిఫర్ ఆరాధన టెంపుల్ కూడా స్టార్ట్ అయినాయి. చెప్తా నేను దాని విషయం కూడా. వచ్చాడు వేసుకొని, వచ్చిన తర్వాత వాడు ఏదేదో మాట్లాడుతా ఉన్నాడు, ఏదేదో చెప్తా ఉన్నాడు. అన్నాడు, ఇతను అన్నాడు, in the name of Jesus Christ అన్నాడు. అంతే, in the name of Jesus Christ అనగానే ఆ మైకు అన్ని వదిలిపెట్టి పరార్. యేసు క్రీస్తు నామం చెప్పగానే సైతానుకు వణుకు పుడుతుంది. దేవుని నామం అంటే ప్రతి ఒక్కరికి వణుకు పుడుతుంది. ఆయన అందరి అన్నిటికంటే పెద్ద నామము, గొప్ప నామం, శ్రేష్టమైన నామం అది, శ్రేష్టమైన నామం. ఆ మాటకు వెళ్ళిపోయాడు. చూసారా ఎంత గొప్ప పరిచయం చేశాడు తెలుసా చార్లీ కిర్క్ అనే వ్యక్తి. ప్రేమైన సోడా, తీర్మానం చేసుకుని యవనస్తులారా, ప్రభు కొరకు నిలబడండి. ఈ లోకం శాశ్వత శాశ్వతమైనది కాదు. ఎందుకు యేసుక్రీస్తు నమ్ముకున్నాను, కారణం ఏంటి? ఆయన యొక్క సాక్ష్యాన్ని కూడా నేను తెలియజేస్తాను, మీకు చెప్తాను. నేను స్టడీ చేసి అతని గురించిన విషయాలు ఖచ్చితంగా తెలుసుకోవాలా. ఖచ్చితంగా హతసాక్షి అతను అదా అతని గురించిన ఒక చిన్న బుక్ కూడా నేను రాస్తున్నా. చిన్నది ఒక బుక్ రాస్తాను, దాన్ని అందరికీ పబ్లిష్ చేస్తాను. తొందరలో ఒక గొప్ప కృపను దేవుడు అనుగ్రహిస్తాడు. అతని వీడియోలు ఇప్పుడు వస్తున్నప్పుడు ఏంటి ఇంత జ్ఞానమా, ఇంత తెలివే, ఎవరన్నా అడిగితే డైరెక్ట్ స్పీచ్. మా అడిగేవాళ్ళు మామూలుగా వాళ్ళు కాదండి, జ్ఞానవంతులు, దేవుడు లేడనేవారు, స్వలింగ సంపర్కులు, పెద్ద పెద్ద డబ్బున్నోళ్ళు, హోదాలు అరవై డెబ్బై సంవత్సరాలు లింగ మార్పిడి చేసుకున్న వ్యక్తులు.
ట్రంప్ గారు గనక అమెరికాకు లేకపోయి ఉంటే అమెరికా నాశనం అయిపోయేది, నాశనం. ట్రంప్ గారు లాంటి వ్యక్తులు ప్రపంచమంతా రావాలని నేను కోరుతా ఉన్నాను. ఇది నా నేను చెప్తున్నాను, ఒక విత్తనం చనిపోయింది, అది మొలకెత్తింది, ఆకులు వచ్చాయి, పిందెలు వచ్చాయి, కాయలు వస్తున్నాయి, ఆ కాయల విత్తనాలు ఉంటున్నాయి. గొప్ప కార్యం జరిగించబోతున్నారు దేవుడు. దేవుడు గొప్ప కార్యం జరిగించబోతున్నాడు. స్టెఫను చచ్చిపోతాడని దేవుడికి తెలుసు. ఆ మరణం వల్ల ప్రభుకు మహిమ. స్టెఫను చచ్చిపోయినప్పుడు స్టెఫను కోసం దేవుడు నిలబడి ఉన్నాడంట. నిలబడి లేచి ఆహ్వానిస్తా ఉన్నాడు స్టెఫన్ని. పౌలు సిద్ధంగా ఉన్నాడు, అక్కడ సిద్ధంగా ఉన్నాడు పౌలు. ఈరోజు చార్లీ గారు కూడా చనిపోయిన తర్వాత ప్రభు ఆహ్వానిస్తున్నాడు, రా, నీ కొరకు దాచిపెట్టిన మేలుంది నాన్న, చాలు, నేను చూసుకుంటా ఇంక నేను. ఎంత గొప్ప కార్యం, ఎంత గొప్ప కార్యం. స్టెఫను చనిపోతే పౌలు పుట్టాడు. చార్లీ చనిపోతే లక్షల మంది పౌలులు, స్త్రీలు, పురుషులు పుట్టబోతున్నారు, లేపబోతు లేపబడబోతున్నారు. ఒక గొప్ప ఉద్యమం అమెరికా ప్రాంతాల్లో, ఆస్ట్రేలియా, చైనా, జంగ జపాన్, సింగపూర్, మలేషియా, యుగోస్లేవియా అనేక ప్రాంతాల్లో దేవుడు నడిపించబోతున్నాడు గొప్ప ఉద్యమం. దాని కొరకు భారంతో ప్రార్థన చేద్దాం. ఇది నన్ను గుర్తుపెట్టుకోండి. దేవుడు ఒక అద్భుతమైన కార్యం జరిగించిన వరకే సహాయం చేసి, నీకొచ్చే శోధన, నీకొచ్చే బాధ, నీకొచ్చే వేదన తాత్కాలికం, చిన్నవే. పరలోక రాజ్యం కొరకు ప్రయాసపడదాం. దేవుడు గొప్ప కార్యం జరిగిస్తా ఉంటాడు. దేవుని వాక్యముల నుండి నీవు నేను ఒక తీర్మానం చేసుకుందాం. దేవుని కార్యాలు ఏంటో చూద్దాం. బైబిల్లో యాకోబు అనే వ్యక్తిని యాకోబు అనే వ్యక్తిని చంపేశారు. అది ఇష్టమైన కార్యమని పేతురును కూడా పట్టుకున్నారు. పేతురు.